గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ప్రహ్లాదనారదపరాశర పుండరీకవ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్యాదాల్వ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రావణ మాసం చాలా విశేషమైన మాసం. అందులో ఈ శ్రావణ మాసంలో తెలంగాణ ప్రాంతంలో కార్తీక మాసంతో సమానంగా ఈశ్వరుణ్ణి కూడా పూజిస్తారు. ఈ లక్ష్మి, ఈ ఈశ్వరుడు, వీటి గురించి విశేషంగా మనం చెప్పుకుందాం ఇప్పుడు. అయితే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయబడ్డది. ఆ వరలక్ష్మి వ్రతాన్ని, వరలక్ష్మి పూజను ఎప్పుడు చేస్తారు అనేది కావాలి. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేస్తారు. అయితే ఈ శ్రావణ మాసం ఆగస్టు నెల ఐదో తారీఖు నుంచి మళ్ళీ సెప్టెంబర్ మూడో తారీఖు వరకు శ్రావణ మాసం వచ్చింది. ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు కూడా చేస్తారు. మొదటి శుక్రవారం వచ్చేటప్పటికల్లా ఆగస్టు నెల తొమ్మిదో తారీఖు మొదటి శుక్రవారం, రెండో తారీఖు ఆగస్టు నెల పదహారో తారీఖు రెండవ శుక్రవారం, తర్వాత ఆగస్టు నెల ఇరవై మూడో తారీఖు మూడో శుక్రవారం, ఆగస్టు నెల ముప్పయో తారీఖు నాలుగో శుక్రవారం. ఈ సంవత్సరం మొత్తం నాలుగు శుక్రవారాలు వచ్చినాయి. అయితే కుదరనటువంటి వాళ్ళు ఈ నాలుగు శుక్రవారాల్లో ఇంట్లో ఇబ్బందులు, ఆడవాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఈ మెన్సెస్ నెలస సంబంధించిన ఇబ్బందులు ఉన్నవాళ్ళు మానుకోవటానికి వీల్లేదు కదా. sravana sukravaram వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం నాలుగు శుక్రవారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే ప్రధానంగా చేయవలసింది ఒకటి ఉంది. శ్రావణ మాసం మొత్తంలో ఒక శుక్రవారం ప్రత్యేకించి చెప్పారు. శ్రావణ మాసం శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయమనుంది. ఆగస్టు నెల పంతొమ్మిదవ తారీఖు పౌర్ణమి. పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం బాగా గుర్తుపెట్టుకోవాలి. పదహారవ తారీఖు ఏకాదశితో కలిసి వచ్చింది. ఏకాదశి శుక్రవారం ఆగస్టు నెల పదహారవ తారీఖు ప్రత్యేకించి sravana sukravaram. ఇది ఈ శ్రావణ పూర్ణిమకు ముందే వచ్చే శుక్రవారం ఈ శుక్రవారం. ఈ వరానికి, ఈ శుక్రవారానికి ప్రత్యేకత ఉన్నది. అయితే ఈ వరలక్ష్మి వ్రతం ఎవరు చేయవచ్చు అంటే పెళ్ళి అయిన పిల్లలు చేయవచ్చు, పెళ్ళి కాని పిల్లలు కూడా చేయవచ్చు. అది చాలా విశేషమైనటువంటి వ్రతం. ఆ వ్రతాన్ని ఎవరు చేశారు అనేది మనకు కావాలి. కుండిన అనే పట్టణంలో చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. బ్రాహ్మణ పిల్ల, చిన్న పిల్ల. ఆ పిల్ల పుట్టిందిలాగా అయితే దైవభక్తి కలిగింది. ఎప్పుడు కూడా శంఖము, చక్రము, గద, పద్మము ఇవన్నీ వేసి వాటినే పూజిస్తూ ఎప్పుడు కూడా లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉండేది. ఆమె యొక్క భక్తికి వరలక్ష్మి అమ్మవారు మెచ్చి ఒకరోజు రాత్రి కలలో కనపడది. అమ్మా చారుమతి, నీవు పూర్వజన్మ ఎంతో పుణ్యం చేసుకొని ఈ బ్రాహ్మణ ఇంట్లో పుట్టావు. పుట్టిన తర్వాత కూడా చాలా దైవభక్తి కలిగి సత్యధర్మాలకు కట్టుబడి ఉన్నావు. నీ యందు నాకు ప్రేమ కలిగి నీకు ఇప్పుడు కలలో కనపడుతూ ఉన్నా. ఇది కళ అంటే కళ్ళ అంటారు, కళ్ళ కాదు నిజం. ఎందుకంటే నీ వల్ల ఎంతోమంది తరించాలి. దేవతల దగ్గర నుంచి కూడా అందరూ కూడా ఈ వ్రతం చేసుకొని ఐశ్వర్యాన్ని పొందాలి. అటువంటి పరిస్థితి అందరికీ కలుగజేయటం కోసం నువ్వు పుట్టావు. కొంతమంది అందరికీ మేలు చేయటానికి పుడతారు, కొంతమంది అందరికీ కీడు చేయటానికి పుడతారు. నీవు ఉత్తమోత్తమైన జన్మ కాబట్టి, నీవు అందరికీ మేలు చేయటం కోసం పుట్టిన దానివి కాబట్టి శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున నీవు నన్ను పూజించు, నీకు అష్టైశ్వర్యాలు ఇస్తాను అని అమ్మవారు కల్లో కనపడి చెప్పింది. సరే, కలగన్నది, మెలకువ వచ్చింది, ఇక నిద్ర పట్టలేదు, ఏదో చాలా ఆనందం కలిగింది. తెల్లవారిన దాకా ఎట్లాగో ఓర్చుకున్నది. తెల్లవారుగానే తల్లిదండ్రులతో ఈ విషయం చెప్పింది. ఎప్పుడు కూడా మంచి అనేదాన్ని అందరూ పాటించాల్సిందే కాబట్టి నీ పూర్వజన్మ సుకృతమేమో అమ్మవారు నీ కల్లో కనపడి శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజించు అని చెప్పింది. పైన ఆ చెప్పడం కూడా ఎట్టా చెప్పింది? ఇప్పుడు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అయింది. పదహారో తారీఖు పది పద్దెనిమిదవ తారీఖు శుక్రవారం అయింది. ఇప్పుడు ఆగస్టు నెల ఇరవై నాలుగు సంవత్సరం రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల పద్దెనిమిదవ తారీఖు శుక్రవారం అంటే క్యాలెండర్లో చూస్తే అది ఉంటే నిజమేగా. అట్లాగే అమ్మవారు ఫలానా రోజు శ్రావణ మాసంలో పూజ చేయని చెప్పింది. ఆ కరెక్ట్గా చెప్పిన రోజు తిథి వారం అన్నీ కలిసి వచ్చినాయి. ఇది సత్యం అని నమ్మారు అందరూ కూడా. ఈ వ్రతం చేసుకోవటం మంచిది అనుకున్నారు. ఈ అమ్మాయి, ఈ చారుమతి అనే పిల్ల తన స్నేహితురాళ్ళందరికీ కూడా ఈ వరలక్ష్మి వ్రతం వృత్తాంతం చెప్పింది. అందరూ కూడా చేసుకోవాలి అనుకున్నారు. పొద్దున్నే లేచారు, తెల్లవారుజామున లేచారు, తలంటి స్నానాలు చేశారు, మరి పట్టు వస్త్రాలు కట్టుకున్నారు, మరి ఒక వనంలోకి వెళ్ళారు. ఎప్పుడు కూడా దేవతా పూజలకు పుష్పవనం అనేది ఉంటుంది. ఆ పుష్పవనంలోకి వెళ్ళి అక్కడ ఒక మండపం కట్టారు. ఆ మండపంలో ఒక కలశం పెట్టారు. కలశం పెట్టి అమ్మవారిని ప్రార్థించారు. ఎట్లా? పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. పద్మాసనే, పద్మం ఎందు బాజుపెట్లో వేసుకొని కూర్చున్న లక్ష్మి. ఎప్పుడు కూడా నుంచున్న లక్ష్మిని పూజ చేయకూడదు. పద్మంలో కూర్చున్న లక్ష్మిని పూజ చేస్తే మనకు ఐశ్వర్యం ఉంటుంది. పద్మాసనే పద్మకరే, చేతుల్లో కూడా ఆ పద్మాలు పట్టుకొని ఉందిట.
సర్వలోకైక పూజితే, సర్వలోకాలు సప్తలోకాలు ఉన్నాయి. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం, ఇటువంటి లోకాలు ఏడు లోకాలు ఉన్నాయి. ఈ ఏడు లోకాల్లో జనం కూడా ఆమెను పూజిస్తారట. సర్వలోకైక పూజితే ఆమె ఎవరు? నారాయణ ప్రియదేవి, శ్రీ మహావిష్ణువు యొక్క ప్రియమైనటువంటి భార్యట. సుప్రీత భవ సర్వదా, నీకు నమస్కారం చేసినా నిన్ను పూజించినా నీవు మమ్మల్ని కరుణిస్తావు అని ఈ శ్లోకంతో ప్రార్థన చేసి వారంతా కూడా ఆ అమ్మవారికి పూజ చేశారు. ఆ పూజ చేసిన తర్వాత ఎప్పుడు కూడా అమ్మవారు కానీ విష్ణుమూర్తి కానీ అలంకార ప్రియులట. అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో రుద్ర. నీళ్లు పోసి అభిషేకం చేస్తే వరమిచ్చేవాడు ఈశ్వరుడు. అలంకారం వల్ల అమ్మవారు కానీ మరి చివరకు ఈశ్వరుడు కానీ నీళ్ళు నీటి వల్ల ఈశ్వరుడు, అలంకారం వల్ల విష్ణుమూర్తి అమ్మవారు కావాల్సిన ఇస్తారట. అటువంటి అమ్మవారిని అలంకరించారు. ఎట్లా అలంకరించారు? ఒక కలశం పెట్టారు. ఆ కలశానికి ఒక ప్రతిమ అంటారు. ఆ ప్రతిమ అనే దానికి అర్థం ఏంటంటే సాక్షాత్ బంగారపు విగ్రహమే పెట్టారు అందరు కలిసి. అక్కడ ఒక కలశం పెట్టారు. అయినా ఆ కలశం దగ్గర చిన్న ప్రతిమ, కాసు అంటారు. బంగారపు కాసులు చూశారు, లక్ష్మీ ముద్ర ఉన్నటువంటి కాసు. ఆ కాసు అక్కడ పెట్టుకున్నారు. తర్వాత తొమ్మిది పోగులు తొమ్మిది ముళ్ళు, తోరానికి తొమ్మిది పోగులు, దారం పోగులు, దానికి కూడా తొమ్మిది ముళ్ళు వేసినటువంటి తోరాన్ని అక్కడ పెట్టారు. అమ్మవారిని పూజించారు. పూజించగానే లేచి పూజంతా అయిపోయింది. పంచపక్ష పరమాన్నాలు, పండ్లు, పూలు, కొబ్బరికాయలు, కర్పూరం, సాంబ్రాణి కడ్డీలు, మరి ఇవన్నీ కాకుండా మరి చక్కెర పొంగలి, దద్దోజనం, చలివిడి, పానకం, వడపప్పు, ఇట్లాంటి రకాలు ఎన్ని ప్రసాదాలు అయితే ఉన్నాయో అన్ని ప్రసాదాలు కూడా అమ్మవారికి నివేదన పెట్టారు. కర్పూర హారతి ఇచ్చారు. ఒక్క ప్రదక్షిణ చేశారు. ఆ ఒక్క ప్రదక్షిణ చేసేపటికల్లా కాళ్ళు గల్లు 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 అని శబ్దం వచ్చింది. ఏమిటని చూసుకుంటే అందరి కాళ్ళ నిండా వజ్రాలతో కూడిన దగదగ మెరుస్తూ ఉన్న శబ్దం, మంచి శబ్దం, కంచు శబ్దం వస్తూ ఉన్న ఆభరణాలు కాళ్ళ యందు ఉన్నాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే మెడలో ఆభరణాలు, రకరకాలైన ఆభరణాలు ఉన్నాయి. మూడవ ప్రదక్షిణ చేయగానే మరి తలకి తగినటువంటి ఆభరణాలు, వడ్డాణాలు. అంతా చెప్పాలి అంటే శరీరం మీద ఎన్ని రకాల ఆభరణాలు పెడతారో అన్ని రకాల ఆభరణాలు వాళ్ళ శరీరం మీద ఉన్నాయి. అట్టా ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి అనుకుంటున్నారు, చారుమతి మహాపుణ్యాత్మురాలు, ఆమె చెప్పినట్లు మనం చేశాము, ఆమె దయ వల్ల మనకింత ఐశ్వర్యం వచ్చింది కదా అని సంతోషపడి అందరూ పిల్లలంతా కూడా కలిసి చేసుకున్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా అక్కడికి వచ్చి ఆ పూజ చేయించుకున్నారు. ఆ పూజ చూశారు. దానికి ఒక కథ ఉంది. ఆ కథ చివరికి చెప్పుకుందాం. సరే, ఆ ప్రసాదం అందరికీ వినియోగం చేశారు. ఇంటికి వెళదామంటే వచ్చేటప్పుడు నడిచి వచ్చారు. వెళ్ళేటప్పుడు రథాలు, గుర్రాలు, ఏనుగులు, బండ్లు వాళ్ళని తీసుకెళ్ళటానికి వచ్చినాయి. సరే, ఎంతో సంతోషపడి ఎవరి వాళ్ళు వాళ్ళ బండ్ల మీద ఎక్కారు, ఇంటికి వెళ్ళారు. సరే, తీరా ఇంటికి వెళ్తే అక్కడ ఎట్లా ఉంది? దాదాపు కొన్ని ఇళ్లలో పూరి తాటాకులు ఇళ్ళు, మరి పెంకుటిళ్ళు ఇట్లా ఉంటాయి. పెద్ద పెద్ద భవంతులు తయారైన భవనాలు, మరి దేవతలు ఉండేటువంటి భవనాలు లాంటి భవనాలు వచ్చినాయి. ఆ విధంగా ఆ వరలక్ష్మి వ్రతం చారుమతి అయినటువంటి స్త్రీ చేసిన వ్రతం వల్ల వాళ్ళకి కలిసి వచ్చినాయి. సరే, అంతటితో అదే కాదండి, ఇంకా ఎవరికి వచ్చినాయి? దేవతలు ఋషులు పూజించారు, ఋషుపత్నులు పూజించారు, దేవతలు పూజించారు. మరి కొన్ని వ్రతాలు దేవతలు పూజించిన పూజలు, దేవతలు చేసిన వ్రతాలని మానవులు చేశారు. అయితే ఇదేమిటి? భూలోకంలో చారుమతి అయినటువంటి బ్రాహ్మణ స్త్రీ చేసినటువంటి వ్రతాన్ని అందరూ చేశారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాది నాలుగు జాతుల వారు కూడా చేశారు. అట్లాగే ఋషులు, ఋషుపత్నులు చేశారు. తర్వాత దేవతలు చేశారు. దీనివల్ల ఐశ్వర్యం, ఐశ్వర్యం అంటే ధనమే కాదు, ఇల్లు ఒక లక్ష్మి, మరి ధనం ఒక లక్ష్మి, పొలం పంట పండేటువంటి పొలం భూది భూలక్ష్మి, తర్వాత ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇట్లా అష్టలక్ష్ములు కూడా వచ్చినాయిట. అటువంటి అష్టలక్ష్మి వ్రతం ఈ వ్రతం. ఈ వ్రతానికి తోరం చెప్పారు. దానికి తోరం కట్టేటప్పుడు ఒక మంత్రం చెప్పారు. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దీహిమీలమే అని ఈ మంత్రం చెప్పుకొని చేతికి తోరణం కట్టుకున్నారట. తర్వాత బంగారపు కాసు పెట్టుకొని మరి వాళ్ళు ఈ వ్రతాన్ని చేసుకొని ఆ బంగారపు కాసుని మెళ్ళో కట్టుకున్నారట. ఈ శ్రావణ మాసం చాలా విశిష్టమైన, చాలా విశేషమైన మాసం ఈ శ్రావణ మాసం. అందులో ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే క్రోధము. ఎప్పుడు కూడా శత్రుత్వానికి సంబంధించినటువంటి సంవత్సరం. ఎప్పుడో మనం పుట్టినప్పుడున్న శత్రుత్వం కూడా ఇప్పుడు తీర్చడానికి ప్రయత్నాలు జరగవచ్చు. తర్వాత ఇప్పుడు నవనాయకులు అంటారు. ఈ నవనాయకుల్లో ఏడుగురు పాపులు, ఇద్దరు శుభులైనారు. అందువల్ల ఇప్పుడు చెడు ఎక్కువగా జరగటానికి చాలా అవకాశం ఉన్నటువంటి సంవత్సరం. తర్వాత మన మీడియా వాళ్ళు కోరింది ఏమిటి, వరలక్ష్మి వ్రతాన్ని చెప్పమని అడిగారు. ఈ వరలక్ష్మి వ్రతం శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చేటువంటి శుక్రవారం, మరి ఆగస్టు నెల ఆగస్టు నెల పదహారో తారీఖు ఏకాదశి శుక్రవారం, ఆ రోజు వరలక్ష్మి వ్రతము. నెలలో వచ్చే వరలక్ష్మి వ్రతం ఒక్కటే శ్రావణ మాసంలో. అయితే మానుకోమని చెప్పలేదు, చేసుకోవచ్చు. అయితే కొంతమందికి అనుమానాలు వస్తాయి. ఏమిటి అనుమానం? ఇప్పుడు కేదారేశ్వర వ్రతం ఉంది. ఆ వ్రతం ఎవరైనా తోరం ఇస్తేనే చేసుకోవాలి, వాళ్ళ ఇంట్లో ఉంటేనే చేయాలి. ఇంట్లో లేదు, తోరణం దొరికితే చేయాలి. కాదండి చేసుకోవాలని ఉత్సాహం ఉంది, ఆ చేసే వాళ్ళ దగ్గర తోరణం తీసుకొని చేయాలండి. దీనికి అటువంటి నిబంధనలు ఏమీ లేవు. ఎవరైనా సరే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. తర్వాత శ్రావణ మంగళవారం నోము అనేది ఉంది. దాని విధానం వేరే ఉంటుంది. ఆ విధానం ఆడవాళ్ళు చేసేది, దానికి కాటిక పడటం అంటారు. ఇటువంటి లక్షణాలని శ్రావణ మంగళవారం వ్రతం అది. ఈ వరలక్ష్మి వ్రతం శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం పదహారో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం. అయితే శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు వచ్చినాయి. అయితే ఇది రెండో శుక్రవారం. మొదటి శుక్రవారం ఒకరోజు వచ్చింది. మొదటి శుక్రవారం ఎప్పుడయ్యా అంటే తొమ్మిదో తారీఖు శుక్రవారం. రెండో శుక్రవారం వచ్చేప్పటికల్లా పదహారో తారీఖు శుక్రవారం. మూడో శుక్రవారం వచ్చేప్పటికల్లా ఇరవై మూడో తారీఖు శుక్రవారం. నాలుగో శుక్రవారం వచ్చేప్పటికల్లా ముప్పయో తారీఖు శుక్రవారం. ఈ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవడం చాలా విశేషం. అయితే ఈ నెలలో మేము ఇంకోటి కూడా చేస్తూ ఉన్నాం. ఈ శ్రావణ మాసంలో ఈశ్వరుడికి కూడా ప్రీతి అయిన రోజులు కాబట్టి మానవులకి సమస్యలు చాలా ఉంటున్నాయి, గ్రహదోషాలు ఉంటున్నాయి, రకరకాలైన ఈతి బాధలు ఉన్నాయి, శత్రుత్వాలు ఉన్నాయి, వ్యాధులు తగ్గనిటువంటి వ్యాధులు ఉన్నాయి, తీరనటువంటి అప్పులు ఉన్నాయి, అనవసరమైన బాకీలు ఎవరికో హామీ ఇచ్చి బాకీలు తీరక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఎవరైనా ఆస్తులు కబ్జా చేసి స్వాధీనంగా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. చదువు పూర్తిగా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. చదువు పూర్తయి ఉద్యోగం దాకా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఆ ఇబ్బందులు తీరటానికి మహారుద్రం అంటారు. ఆ మహారుద్రం అనేటువంటి పూజ చేస్తూ ఉన్నాం. ఈ పూజ కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పూజ పూజ ఎవరైనా సరే ఎటువంటి బాధలున్నా కూడా పోతాయి. ఆ పూజ మేము చేయబోతూ ఉన్నాం. ఎవరైనా చేసుకునేవాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ వివరాలు చెబుతాం, ఆ పూజ చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఇటు ఈశ్వరుడికి అటు అమ్మవారికి ఇద్దరికి కూడా ప్రీతి అయినటువంటి రోజు ఈ శ్రావణ మాసం, ఈ నెల మొత్తం. కాబట్టి శ్రావణ మాసంలో శుక్రవారం వరలక్ష్మికి, ఈశ్వరుడికి సోమవారం, అట్లాగే ఈశ్వరుడికి మాస శివరాత్రి, ఇవి విశేషమైనటువంటి రోజులు. కాబట్టి ఈ రోజుల్లో ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది.